Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ 18 జిల్లాలకు సంబంధించి ఈరోజు రాత్రి దుమ్ము దులపబోతున్న వర్షాలండి. అయితే మనకు ఈరోజు రాత్రి ఈ 18 జిల్లాలో భారీ వర్షాలు అయితే మనకైతే కురవబోతున్నాయి. అయితే ఏ జిల్లాలో కురవబోతున్నాయి ఏంటి దానికి సంబంధించి కూడా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే దీనికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. సో ఆ నోటిఫికేషన్ మీకు స్టిక్ చేస్తాను స్క్రీన్ పైన, మీరు ఆ నోటిఫికేషన్ కూడా మీరు చూసి తెలుసుకోవచ్చు. అయితే మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీలో వర్షాలకు సంబంధించి అలాగే ప్రభుత్వానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. ఇక ఇక్కడ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే పలు జిల్లాలకు రెయిన్ అలర్ట్ అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. ఏపీలో పలు జిల్లాల్లో నేడు మనకు వర్షాలు పడతాయని చెప్పేసి విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. మధ్యాహ్నం నుండి మనకు అల్లూరి సీతారామరాజు, విజయనగరము, పార్వతీపురం మన్యము, అలాగే విశాఖ, అలాగే మనకు చూసుకున్నట్లయితే అనకాపల్లి జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో పిడుగులతో కూడినటువంటి వర్షాలు అనేది కురిసే అవకాశం అయితే ఉందని చెప్పేసి తెలిపింది. పొలాల్లో పనిచేసే రైతులు, వ్యవసాయ కూలీలు, పశువుల కాపర్లు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి సూచించింది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏవైతే జిల్లాలు ఉన్నాయో అల్లూరి సీతారామరాజు జిల్లా కావచ్చు, విజయనగరం జిల్లా కావచ్చు, అలాగే పార్వతీపురం మన్యం, అలాగే మనకు విశాఖ జిల్లా, అలాగే మనకు అనకాపల్లి జిల్లాల్లో అయితే మనకు ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే మనకైతే ఆల్మోస్ట్ ఈరోజు మనకు 4-5 ఓ క్లాక్ నుండి స్టార్ట్ అవుతాయి. సో మనకు స్టార్ట్ అయిన తర్వాత దీని ఎఫెక్ట్ అనేది నైట్లో ఎక్కువ అయితే ఉంటుందండి. సో దీని ఎఫెక్ట్ అనేది ఆల్రెడీ మనకి ఏంటంటే తెలంగాణలో కురిసిన వర్షాలు అనేది మనకు ఇటు సైడ్కి అయితే వస్తున్నాయి కాబట్టి దీని ఎఫెక్ట్ అనేది చాలా వరకు అయితే ఉంటాయి. అలాగే ఉరుములు, మెరుపులు, పిడుగులు కూడా అయితే పడే అవకాశం అయితే ఉంది. ప్రజలు జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి, ముఖ్యంగా రైతులు, గొర్రెల కాపర్లు, సో వీళ్ళందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా అయితే మనకి ఇక్కడ వాతావరణ శాఖ అయితే సూచించడం అయితే జరిగింది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఇలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.